పాపం నిన్ను పట్టుకుంటుంది, నీ పాపం నిన్ను తరిమి పట్టుకుంటుంది. దావీదు భక్తులు కూడా ఏం చేసిందంటే తెలుసండి, అయ్యో దేవుడితో మాట్లాడుతూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు, అయ్యో దేవా నా దోషములను తరిమి పట్టుకుంటున్నాయ్యా. తరుముతాయి అంట, తరిమి తరిమి మనల్ని వేటాడుతూ ఉంటాయి మనం చేసిన ప్రతి పాపం. చూసారండి, ఇక్కడ ఏమనుంది? మన పాపములు ఏమంట తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుస్తున్నాయి. మరి కొందరి పాపములు వారి వెంటే వారి వెంటే వెలుచున్నాయి. అంటే మనల్ని ఎక్కడైతే నాశనం చేసేయాలో అని అపవాది ఏం చేస్తున్నాడు? పొంచి ఉన్నాడు. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదామని గర్జించు సింహం వలె ఏం చేస్తున్నాడు? వెతుకుతూ తిరుగులాడుచున్నాడండి. అయితే ఈ పాపం మనల్ని పట్టుకుంటున్నాయని మనకు తెలిసింది, ఈ పాపం మనల్ని కాల్చివేస్తుందని తెలిసింది, ఈ దోషం మనల్ని ఏం చేస్తుందండి? చిక్కులు పెడుతుందని తెలిసింది, ఈ పాపం మనల్ని తరిమి తరిమి పట్టుకుంటున్నాయని తెలిసింది. ఈ మాటలను మన హృదయంలో భద్రపరుచుకుంటూ ఉంటే, ఈ మాటలు మీ యొక్క పిల్లలకు చెప్తూ ఉంటే, ఈ మాటలు మీ యొక్క యవనస్తులకు చెప్తూ ఉంటే వాళ్ళు జాగ్రత్త పడతారండి కదా. పాపం మనల్ని పట్టుకుంటుందని చెప్పండి. ఇదిగో అయ్యా, నువ్వు చేసే ప్రతి దోషం నిన్ను తరిమి తరిమి కొడుతుందాయా అని చెప్పండి. నువ్వు చేసిన ప్రతి పాపము నిన్ను తికమకలు చేస్తుంది, నిన్ను ఉన్నత స్థాయికి ఎదగనీయకుండా చేస్తుంది, ఉన్నత శిఖరాలను అధిరోహించకుండా నీ యొక్క పాపం నిన్ను అణిచివేస్తుందయ్యా అని చెప్పండి.